ఈ గారెలకి పాత మినపప్పు కన్నా కొత్త మినపప్పు చాలా బాగుంటుందండి. ఎందుకంటే పాత మినపప్పులో జిగురు ఉండదండి, కొత్త మినపప్పులో జిగురు ఉంటుందా, అందుకే రుచిగా ఉంటాయి. ఈ మినపప్పు మూడు గంటల సేపు నానాలి.
Rathamma, ఇవాళ ఏం వండుదాం అనుకుంటున్నా?
పప్పు నానబెట్టానయ్యా, గారెలు వండుదామని.
గారెలు ఎప్పుడు తినే కింద పెరుగు ఆవాళ్ళు అయ్యి.
అట్టగేస్తాలేవయ్యా. మినపప్పుని ఇలా పట్టుపోయేదాకా కడుక్కోవాలి. ఏమయ్యావు ఇదిగో ఇయ్యాల
Rathamma అయిపోయింది రాదా?
వస్తాను.
దా దా.
నూనె పోసుకుందాం. ఏమయ్యావు కరివేపాకు ఎత్తురా ఇంతలోకి వెళ్ళి
ఎత్తుకొస్తున్నా. ఇదిగో Rathamma.
ఇటువయ్యా. తాలింపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర వేసుకుందాం.
కరివేపాకు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. ఇలా కుండలో తోడి పెట్టుకున్న పెరుగే రుచిగా ఉంటుందండి. ప్యాకెట్ పెరుగు కన్నా తోడి పెట్టుకున్న పెరుగు ఆవళ్ళకి చాలా రుచిగా ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. తగినంత కారం వేసుకుందాం. తగినన్ని నీళ్లు పోసుకుందాం. ఇవన్నీ కలిసేలాగా బాగా తిప్పుకుందాం. ఈ పెరుగుని తాలింపులో వేసుకుని కలుపుకుందాం. గారెలు వేయటానికి సరిపడా నూనె పోసుకుందాం. గారెల పిండిలో అల్లం పేస్ట్ వేసుకుందాం. గారెల పిండిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. వీటిని బాగా కలుపుకోవాలి. గారెని తాలింపు పెట్టిన పెరుగులో వేసుకుందాం.
ఆ రోజుల్లో మాకు నాలుగైదు గేదెలు ఉండేవండి. పాలు దిట్టంగా ఇచ్చేయండి. మా అమ్మని ఆవళ్ళు వేసి పెట్టుకునేవాళ్ళము. అందులో రెండు మూడు లీటర్లు తోడేసి మాకు ఆవళ్ళు వేసి పెట్టేదండి. ఆ ఆవళ్ళు నానబెట్టుకుని పొద్దున్నే తింటే యమారుషిగా ఉండేయండి.
బాబు ఎనరా అన్న తమ్ముల కథ ఒకటి, కలతలు లేని నలుగురులో కలిసి సాధించారు పొండంటికా. ఆవళ్ళు బాగా నానియండి, ఇట్టయితే బాగా రుచిగా ఉంటుంది. Rathamma ఆవలు మట్టి బ్రహ్మాండంగా ఉంది. Rathamma ఎలా తీసింది.
ఆవళ్ళు చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో చేసి తినండి.
Gadda Perugu తో చేసిన ఆవళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి, అమృతం ఉండొచ్చు. మళ్ళీ ఇచ్చుడైనా మళ్ళీ కలుద్దాం. బాయ్.